అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా ముందస్తు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలో పనిచేసే మహిళలు ఉత్సవాల్లో పాల్గొని నారీ శక్తిని చాటారు. వేడుకల్లో భాగంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
శ్రామిక మహిళల హక్కుల కోసం ప్రారంభమైన అంతర్జాతీయ మహిళా దినోత్సవం నేడు ఎవరికి వారు అనుకూలంగా మార్చుకుంటున్నారని మంత్రి సీతక్క పేర్కొన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఫోటోగ్రాఫర్ డిఎం అర్జున్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన గిరిజన మహిళల పండుగల ఫోటో ఎగ్జిబిషన్ను సీతక్క ప్రారంభించారు. రాష్ట్ర ప్రభుత్వం మహిళలను అన్ని రకాలుగా ప్రోత్సహించాలని, వారిని ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు ఇరవై రకాల వ్యాపారాలను అందుబాటులోకి తెచ్చిందని మంత్రి సీతక్క తెలిపారు. హైదరాబాద్ అబిడ్స్ సీసీఎల్ఏ కార్యాలయంలో తెలంగాణ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ మహిళా దినోత్సవాలకు సీసీఎల్ఏ కమిషనర్ నవీన్ మిత్తల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. హైదరాబాద్ గచ్చిబౌలి సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్లో సైబరాబాద్ పోలీస్ కమిషనర్ అవినాష్ మహంతి ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం జరిగింది. హైదరాబాద్ దోమలగూడలోని వ్యాయామ కళాశాల ఆవరణలో జరిగిన మహిళా దినోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కోదండరాం ముఖ్య అతిథిగా హాజరై ప్రతిభా పాటవ పోటీల విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు.
మేము మహిళలకు ఆర్థికంగా అన్ని రంగాలలో ఎదిగించే విధంగా వాళ్ళను ప్రోత్సహించాలని ఒక ఇరవై రకాల బిజినెస్లను వాళ్లకు ఎంకరేజ్ చేస్తున్నాం. గవర్నమెంట్ వడ్డీ లేకుండా ఇప్పటి వరకు వాళ్లకు ఒక ఇరవై ఒక్క వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఇప్పించి ఇవాళ బస్సులలో ఫ్రీగా ఎక్కడమే కాదు, బస్సుకు ఓనర్లను చేయడం జరిగింది. పెట్రోల్ బంకులతో పాటు పెట్రోల్ బంకుల ఓనర్లను చేయడం జరిగింది. మరి సోలార్ పవర్ ప్లాంట్ అంటే సామాన్యులకు అందుబాటులో ఉండేది కాదు. ఆదాని, అంబానీ లాంటి వాళ్ళ పెద్ద బిజినెస్ దారుల యొక్క నడిపేటువంటి దాన్ని ఈ రోజు సామాన్యమైనటువంటి మహిళలకు సోలార్ విద్యుత్ ప్లాంట్లను కూడా అందించడం జరుగుతుంది. ఇక్కడ కూడా ఆదివాసీ సమాజాన్ని ఈ రోజు మనం మన మూలవాసులుగా భావిస్తా ఉంటాం. కాబట్టి ఆ మూలవాసుల యొక్క అస్తిత్వాన్ని, హక్కులను, అభివృద్ధిని కూడా కాంక్షించుకొని మరి ముందడుగు వేయడానికి మేము తప్పకుండా కృషి చేస్తాం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవాలు జై భారత్ లెజెండ్ స్పోర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని బిర్లా సైన్స్లో సందడిగా సాగాయి. రాష్ట్ర ఉన్నత విద్యామండలి చైర్మన్ ఆచార్య బాలకృష్ణారెడ్డి, తెలంగాణ ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు. మహిళలను ఆసక్తి ఉన్న రంగాల్లో ప్రోత్సహిస్తే ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని ప్రముఖ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి, అర్జున అవార్డు గ్రహీత గుత్తా జ్వాల అన్నారు. మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని వికారాబాద్ కలెక్టరేట్లో టీజీఓ జిల్లా కమిటీ మహిళా, శిశు, దివ్యాంగ వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ మాదాపూర్ హెగ్డే ఫెర్టిలిటీ హాస్పిటల్లో department of regenerative medicine, reproductive immunogenetics ను clinical director, chief I V F consultant doctor Vandana Hegde ప్రారంభించారు.